ఫుల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి నాకు అసలుకి. ఇప్పుడు ఏమైందంటే మొత్తానికే బాగా చెడిపోయింది. దీని గురించి పెద్ద పెద్ద స్టోరీలు జరిగినాయి, పెద్ద పెద్ద స్టంట్లు అయితే జరిగినాయి దీని గురించి అయితే. దానివల్ల అన్ని కేటీఎం బండ్లు రా నాయనో. ఇది అయితే సూపర్ డ్యూక్ ఉన్నట్టుంది. ఈ త్రీ నైంటీ అయితే చూడడానికి సూపర్ డ్యూక్ ఉన్నట్టుంది ఇదైతే. ఇది అడ్వి అయితే నెల్లూరు కేటీఎం షోరూంలో అయితే కొత్తగా వన్ సిక్స్టీస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. కొత్తగా కలర్ వేరియంట్స్ కూడా ఉన్నాయి. ఆరెంజ్ ఉంది, అలానే వైట్ అండ్ బ్లూ ఉంది, మా అలానే బ్లాక్ అండ్ మెటాలిక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది మనకు వన్ సిక్స్టీ వేరియంట్లో. చాలా బైక్స్ ఉన్నాయి. బుక్ చేసుకోవాలనుకుంటే మన కేటీఎం నెల్లూరు కేటీఎంకి అయితే వచ్చి బుక్ చేసుకోండి. టూ హండ్రెడ్ వేరియంట్స్ ఉన్నాయి, అలానే టూ ఫిఫ్టీ వేరియంట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. టైట్ చేయించిన అనమాట. టైట్ చేయించడం వల్ల చైన్స్ ప్యాకెట్ మొత్తం పోయింది. ఇంకొక ఈజీగా ఒక ట్వంటీ థర్టీ థౌజండ్ వచ్చే చైన్స్ పాకెట్ పోయింది. మెయింటెనెన్స్ అంత బాగా చేసుకుంటూ వచ్చిన ఇప్పటికీ బండి తిరిగి బా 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 ఎగ్జాస్ట్ నోట్ ఏమన్నా ఏ ముహూర్తాన దీన్ని బిగించిందో కానీ చా మ్యాడ్ అసలు ఎగ్జాస్ట్ నోట్ అయితే. వామ్మో బండి పిచ్చ పిచ్చగా ఓవర్ హీట్ అయింది. మా అమ్మ కూడా. హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. This is rider Raju. Good morning from Venkatachalam toll plaza. ఈరోజు మన వీడియోలో అయితే మనకి ఎన్నో రోజుల నుంచి ఉన్న ప్రాబ్లం అయితే అది బాగా రెక్టిఫై అయిపోతుంది బాగానే. అదేంటి అంటే మన డిస్క్ ప్లేట్ అనమాట. దీనివల్ల ఫుల్ అంటే ఫుల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి నాకు అసలుకి. ఇప్పుడు ఏమైందంటే మొత్తానికే బాగా చెడిపోయింది. దీని గురించి పెద్ద పెద్ద స్టోరీలు జరిగినాయి, పెద్ద పెద్ద స్టంట్లు అయితే జరిగినాయి దీని గురించి అయితే. దానివల్ల మీకు అన్నీ ఇప్పుడు రైడ్లో వెళ్తూ మనం అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నేను ప్రెజెంట్ అయితే ఇప్పుడు కేటీఎం షోరూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను నెల్లూరులో. ఆ డిస్క్ ఏమైంది అసలుకి, ప్రాబ్లం ఎందుకు వచ్చింది ఏంటనేసి మనం రైడ్లో అయితే మాట్లాడుకుందాం. ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా రెక్టిఫై అయినాయి దీంట్లో, అవన్నీ నేను చేసుకున్నవే. సో అందుకనేసి మనం అయితే ఏమన్నా ఉన్న రైడ్లోనే మాట్లాడుకుందాము. ఇప్పటికైతే కొంచెం లేట్ అయింది. షోరూమ్కి వెళ్ళేసి దాన్ని ఆర్డర్ పెట్టాలా, మనకేమైంది ఏందనేసి మనం అయితే రైడ్లో అయితే మాట్లాడుకుందాం.
మీకు కెమెరా వ్యూ ఎట్లా వస్తుందో ఏంటో చూడాలి. నేను కూడా ఇంటికి వెళ్ళేసిన తర్వాత కెమెరా వ్యూ బాగా వస్తుందా లేదా అని. ఎందుకంటే మీకు తెలిసిందే నా దగ్గర ల్యాప్టాప్ లేదు, దానివల్లనే వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి. ఈ మొన్న ఏమైందంటే నా ఛానల్ అసలు ఏమైంది ఏంది చూద్దామని చెప్పి యూట్యూబ్లో కొడుతుంటే నా పేరు అసలు రావట్లేదు యూట్యూబ్లో. రిజల్ట్ not found అని చెప్పని అంటుంది. ఇట్లా మస్తు బాధ అయింది నాకు, మా ఛానల్ పోతుందిరా, మొత్తం పడిపోతుంది ఛానల్ మొత్తము అని. సర్లే ఇక పర్లేదు ఏదైతే అది అయింది, ఇక మొబైల్లోనే ఎడిట్ చేద్దాం ల్యాప్ వచ్చేంత వరకు ప్రెజెంట్ అయితే. మీరు ఎలా చూస్తారంటే దాన్ని ఇట్లా జూమ్ అవుట్ జూమ్ అవుట్ చేయకండి, జూమ్ ఇన్లోనే చూడండి. అప్పుడైతే మీకు వ్యూ అనేది కొంచెం నార్మల్గా కనిపిస్తుంది. ల్యాపీ కూడా ఈ మధ్యలో తీసుకుందాం, తీసుకున్న తర్వాత మొత్తం సెట్ అయిపోతుంది, మళ్ళీ యథావిధిగా మీకు పాత క్వాలిటీ అనేది వచ్చేస్తుంది. ఇంకా మీకు బండి విషయానికి వస్తే ఏమైందంటే మీకు తెలిసిందే, నాకు అర్థం కాలేదనమాట. బండికి ఒక టూ త్రీ టైమ్స్ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ అయినప్పుడు ఎక్కడ బండికి Disc plate bend అయిందో తెలియదు నాకు. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని రోజుల తర్వాత నుంచి డిస్క్ ఏమవుతుందంటే లైట్గా ఒక దగ్గర బెండ్ అయ్యేసి కస్ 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 అని సౌండ్ వస్తుంది లైట్గా, లిటిల్ బిట్ ఆఫ్, అంటే ఒక టెన్ పర్సెంట్లో ఒక టూ పర్సెంట్ ఏమో బెండ్ అయింది అంతే. దానికి డిస్క్ బాగా ప్రాబ్లం అయిపోయింది. దానివల్ల ఏమైందంటే నేను చేపిద్దాంలే చేపిద్దాంలే చిన్న ప్రాబ్లమే కదా చూయించుకొని చేపిద్దాంలే అనుకుంటూ నేను అనుకుంటూ ఉండే. సో అందుకనేసి ఇప్పుడు ఏమైందంటే మేజర్ ప్రాబ్లం అయిపోయింది. దానివల్ల ఆ బెండ్ అయితే ఎక్కడుందో ఆ బెండ్ వచ్చిన దగ్గరల్లా మన పిస్టన్ని వెనకాలకు నెట్టడం వల్ల ఆయిల్ అనేది దీంట్లో వచ్చేసి ఇది కూడా పాడైపోయింది, ఈ సిలిండర్ కూడా పాడైపోయింది. ఈ సెట్ సెట్ మార్చాలా, ఈ సెట్ మార్చాలి, అలానే మన డిస్క్ ప్లేట్ కూడా మార్చాలి. నేనేం చేసినంటే లాస్ట్ టైం ఖమ్మం వెళ్ళినప్పుడు మన బండి మొత్తం రిపేర్ చేయించేద్దాము ఏమున్న ప్రాబ్లమ్స్ అన్నీ అనుకున్నా. కానీ ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అనుకుంటా ఇక్కడ ప్రైస్ అడిగాను, కాల్ చేసి షోరూమ్ వాళ్ళకి కాల్ చేసి ఇట్లా డిస్క్ ప్లేట్ పాడైంది నాకు K T M R C three ninety two thousand twenty one model, మీ దగ్గర అవైలబుల్ ఉందా అంటే లేదు అని అన్నారు. తెప్పించాలా అని అన్నారు. సరే తెప్పించండి, ప్రైస్ ఎంత ఏంటి అని అంటే సిక్స్ థౌజండ్ చెప్పారు. నాకు అర్థం కాలేదు, సిక్స్ థౌజండ్ ఏంటి, ఖమ్మంలో చూస్తే త్రీ థౌజండ్ చేంజ్ చెప్పారు కదా, ఇక్కడ సిక్స్ థౌజండ్ అంటున్నారు ఏంటి అనేసి నాకు అర్థం కాలేదు. ఇక ఆన్లైన్లో చూస్తే త్రీ థౌజండ్ ఉంది, అంటే సమ్ మార్కెట్ బయట అనమాట. అక్కడ అడిగితే సిక్స్ థౌజండ్ త్రీ థౌజండ్ చెప్తున్నారు. ఓకే అనుకుంటుండే. ట్రాఫిక్ ఏంద్రా నాయన ఇంతగానంగా ఉంది.
సిక్స్ థౌజండ్ చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పేసి అమెజాన్లో చూస్తే టూ థౌజండ్ ఉంది. ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టేసినాక ఇంట్లో నేనే పెట్టేసుకుందాము, ప్రాబ్లం ఏముండదు, ఆన్లైన్లో పెట్టేస్తే నేనే చేసుకుంటా రిపేర్ అనుకుంటా ఆన్లైన్లో పెట్టినా. ఒక వన్ వీక్ తర్వాత వచ్చింది ఆర్డర్. వచ్చినాక చూస్తే దానికి దీనికి సెట్ అవ్వలేదు. సేమ్ అదే కాకపోతే ఏంటంటే సెట్ అవ్వలేదు అనమాట, దాని డైమెన్షన్స్ సెట్ కాలేదు. మన త్రీ నైంటీకి ఏంటంటే త్రీ ట్వంటీ ఎంఎం డిస్క్ వస్తుంది, కానీ నాకు వాళ్ళు పంపించింది ఏంటంటే త్రీ హండ్రెడ్ ఎంఎం పంపించారు. అబ్బా ఇక సర్లే ఏం చేస్తాం ఏంది అనుకుంటా ఇక షోరూమ్కి వెళ్ళేసి ఫిట్ చేద్దాంలే అనుకుంటా ఉన్నా. దానికి ముందు నేనేం చేసిన, ఇంట్లో ప్రయోగాలు చేసిన. అది లిటిల్ బిట్ ఆఫ్ ప్రాబ్లమే కదా, ఆ డిస్క్ ప్లేట్ అనేది రిమూవ్ చేసేసి నేనే దాన్ని ఫిట్ చేసేద్దాము, సాల్వ్ అయిపోతుంది కదా అనేసి తీసాను అనమాట. తీస్తే ఏమైందంటే అక్కడ ఇక్కడ కొట్టాను, ఒకసారి మంచిగా అయింది, ఇంకొకసారి మూడు నాలుగు సార్లు అక్కడక్కడ కాకుండా వేరే వేరే ప్లేస్లలో కొట్టాను. ఆ ఉన్నది కాస్త మొత్తానికే పాడైపోయింది, డొక్కు డొక్కు అయిపోయింది. నేనేం చేసినట్టే ఇక్కడ నా ఫ్లాట్ సర్ఫేస్ మీద పెట్టుకొని చేశాను, కానీ ఒకటి పోయి ఇంకోటి అయిపోయింది. టోటల్గా డిస్క్ ప్లేట్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇక ఏం చేస్తాను ఇక ఇక సర్లే ఇక మనకెందుకులే అనవసరంగా బండి ఇంకా ఖరాబ్ అయిపోతుంది అనేసి ఇక షోరూమ్కి అయితే వెళ్ళేసి ఒరిజినల్ది అయితే పెట్టిద్దాము, ఇక తప్పదు కదా చేయించుకోవాలి, మనకు మెయిన్ బ్రేక్ ప్రాబ్లం వస్తుంది. ఎక్కడికన్నా వెళ్ళినా కానీ వెనకాల బ్రేక్తో మేనేజ్ చేయాలంటే it's it's a lot of tough అనమాట. టఫ్ అంటే టఫ్, ఫ్రంట్ డిస్క్ లేకుండా. సో అందుకనేసి ఇక ఇప్పుడైతే షోరూమ్కి అయితే వెళ్తున్నా. వెళ్ళేసి ఇప్పుడు ఫిట్టింగ్ అయితే ఏం లేదు, వెళ్ళేసి దాన్ని బుక్ చేసుకోవడమే అనమాట. ఇప్పుడు ఒకసారి వాళ్ళకి వెళ్ళి మెకానిక్ వాళ్ళకి చూపించిన తర్వాత వాళ్ళు ఏమంటారో, డిస్క్ ప్లేట్ ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏమో చూసి అదైతే ప్లేస్ చేసేద్దాం ఆర్డర్ అయితే. దాని వీడియో కూడా తీస్తాలేండి, ఫిట్ చేసే వీడియో కూడా తీస్తాను నేను ఒకసారి. అండ్ ఇంకొకటి ఏంటంటే అలానే దీనికి సస్పెన్షన్ కూడా ఫ్రంట్ కొంచెం హార్డ్ ఉందని చెప్పాను కదా. నిన్న ఇంటి దగ్గర ఏమైందంటే దీని టైర్ ఫిట్ చేసేటప్పుడు బండి ఒకసారి కిందకు పడ్డది, ఫోర్క్ ఏదో ఒక సౌండ్ వచ్చింది, పట్టుమని గట్టిగా ఏదో ఇరిగినట్టు సౌండ్ వచ్చింది, ఫోర్క్ సెట్ అయిపోయింది. ఇప్పుడు మంచిగా సస్పెన్షన్ బాగా వస్తుంది ఫ్రంట్. ఒకటి రిపేర్ చేస్తే ఒకటి రిపేర్ అయ్యిందబ్బా. ఇంకా బండిలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తాను మీకు. అంటే ఇంజిన్ పరంగా అయితే కాదులేండి, ఇంజిన్ పరంగా అయితే ఇప్పటికీ వెహికల్ తీసుకు four and half years four and half years అంతే, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ఇంకొక మూడు నాలుగు నెలలు అయితే ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది ఈ బండి తీసుకొని. ఇక అప్పుడు రివ్యూ ఇస్తాను నేను, ఓనర్షిప్ రివ్యూ ఇస్తాను ఫైవ్ ఇయర్స్కి సంబంధించి. Welcome to Nellore after a long time. నేను కూడా చాలా రోజుల తర్వాత వస్తున్నాను నెల్లూరుకి. వచ్చి దాదాపు నెల్లూరుకి ఒక నెల అవుతుంటుందేమో.
మస్తు ఉబ్బరిస్తుంది అబ్బా ఎండ అయితే. అసలు డే టైంలో ఘోరంగా వెళ్ళిపోతుంది అసలు, థర్టీ థర్టీ టు ఫార్టీ two వరకు వెళ్ళిపోతుంది, మామూలుగా ఉండట్లేదు ఎండ అయితే. ఇవి చూడండి, ఇలాంటి టైంలో ఫ్రంట్ డిస్క్ లేకపోతే ఎంత ప్రాబ్లం అవుతుంది అంటే, డిస్క్ ఏం వాడట్లేదు అసలుకి, ఆటోమేటిక్గా ఫింగర్ దాని మీదకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు డిస్క్ వాడింది అనుకోండి, ఇది పట్టేస్తుంది అనమాట, సిలిండర్ డిస్క్ని పట్టేస్తుంది, ప్యాడ్స్. మస్తు దమ్ దమ్ అవుతుంది నాయన. ఇప్పుడు షోరూమ్కి వెళ్ళేసి అవి బుక్ చేస్తే అవి ఎప్పటికి వస్తాయో ఏమో. ఇంకా చాలామంది మనది బండిది మెయింటెనెన్స్ కాస్ట్ అడుగుతున్నారు, సర్వీస్ కాస్ట్, మెయింటెనెన్స్ ఎంత పడుతుంది ఏంటి అనేసి. ఆ వీడియోస్ కూడా తీయాలి ఒకసారి. ఇవి అన్నీ సెట్ అయిపోయినాయి అంటే ఇక సర్వీస్ కూడా దగ్గర వచ్చేసింది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఏమో తిరిగేసింది బండి. ఇంకో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ హండ్రెడ్కి అయితే చేంజ్ చేసేస్తాను నేను కూడా వీలైనంత తొందరగా. అప్పుడైతే మీకు ఫుల్ వీడియో పెడతాలేండి, మెయింటెనెన్స్ ఎంత పడుతుంది ఏంటి ఒక సర్వీస్ చేయిస్తే. మన నెల్లూరులో కేటీఎం షోరూమ్ అంటే ఇదే అనమాట. అడ్వెంచర్ ఉంది అబ్బా, త్రీ నైంటీ అడ్వెంచర్ అడ్వెంచర్ ఉంది, త్రీ నైంటీ అడ్వెంచర్. ఎండ మాత్రం సంపి కొడుతుంది. ఆయన అది బండిది Disc plate bend అయిపోయింది అన్న. బెండ్ అయిపోయింది అంటే ఒకసారి యాక్సిడెంట్ అయింది, దానివల్ల సైడ్గా బెండ్ వచ్చేసి దానివల్ల సిలిండర్ కూడా పాడైపోయింది, పైన ఆయిల్ సిలిండర్ కూడా పాడైపోయింది.
అయిందండి. ఆహా. ఆహా.
అవి చేపిద్దాం రిపేర్.
అది ఈరోజు కొంచెం ఆడిట్ జరుగుతుంది వాళ్ళది. ఈరోజు లేదు మెకానిక్, రేపు వస్తాను.
అంటే అది మేడంని అడిగితే పార్ట్ లేదని చెప్పారు, తెప్పించాలా ఆర్డర్ చేయాలన్నారు.
ఏం ఏం కావాలి మీకు?
Disc plate, క్యాలిపర్ కదా, డిస్క్ ప్లేటే, front disc plate అది లేదు ఆర్డర్ పెట్టాలా అని అన్నారు.
కాలిపరా? Front disc ఆహా.
సరే బుక్ చేసుకొని పోదాంలే అనుకుంటూ వచ్చినాను.
పర్లేదు, ఆర్డర్ పెట్టేస్తాను. పేపర్లో నేను ఫోన్ నెంబర్ అవి రాసుకుని ఆర్డర్ పెట్టిచ్చేస్తాను. ఏ ఇయర్ మోడల్ అది మీది?
టూ థౌజండ్ ట్వంటీ వన్ అన్న.
సరే, నేను రాగానే ఫోన్ చేస్తాను, వచ్చి చేయించుకోండి. నాకు తెలిసి ట్వెల్వ్ లోపల తీసుకోమన్నారు.
అది ఎంత?
ఈ మంత్ ట్వెల్వ్ లోపల ఆర్డర్ తీసుకుంటాను. తర్వాత జిఎస్టీ మారడం వల్ల లేబుల్స్ అవి మారుతున్నాయి, దానివల్ల తీసుకోవట్లే ఆర్డర్.
అవును, అచ్చా. ఇప్పుడు ఎంత ఎంత పడుతుంది అన్న ఇప్పుడు ప్లేట్?
ఈ టూ డేస్లో పెట్టేస్తారు. ప్లేట్ వచ్చి పద్దెనిమిది వందలు ఉంటుంది. Disc plate అని రాసుకో.
అదే అలాగే.
ఫోన్ చేస్తానులే రాగా.
ఇప్పుడు అవి క్యాలిపర్స్ అవి ఏమన్నా ఉన్నాయా అన్న?
కాలిబర్ ఉంటుంది.
ఒకసారి అన్న వాళ్ళకి చూపిస్తే ఏమేం ప్రాబ్లమ్స్? లేరు ఇప్పుడు, ఎవరు లేరా?
నేను మొత్తం వచ్చినప్పుడే అవన్నీ చెక్ చేయించి అవన్నీ ఉంటాయి మిగతా ప్లేట్స్ ఉండవు, అవి రేర్ అనమాట.
అలాగే అన్న, ఓకే ఓకే అన్న.
ఎందుకంటే ఒక బండి అరవై డెబ్బై వేల కిలోమీటర్ల దాకా అది పోదు.
అది బెండ్ అయిపోయి
ఏదైనా తగిలి బెండ్ అవుతుంది.
వన్ సిక్స్టీ వేరియంట్ వచ్చినాయి కొత్తవి. నేను మొన్న ఇట్లా నేను నెట్లో చూసిన, నెట్లో అంటున్నా యూట్యూబ్లో ఎవరో హిందీ యూట్యూబర్ అయినా రివ్యూ చేస్తే చూసిన first time. One sixty C C బాగుందంట బండి అయితే, సూపర్ ఉందంట. కానీ ఈ కలర్ బాగుంది, మ్యాట్ అంటే ఒక మెటాలిక్ అన్నట్టు బాగుంది కలర్. అమ్మ ఎన్ని కేటీఎం బండ్లు రా నాయనో. ఇది అయితే సూపర్ డ్యూక్ ఉన్నట్టుంది. ఈ త్రీ నైంటీ అయితే చూడడానికి సూపర్ డ్యూక్ ఉన్నట్టుంది ఇదైతే. మనకైతే నెల్లూరు కేటీఎం షోరూంలో అయితే కొత్తగా వన్ సిక్స్టీస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. కొత్తగా కలర్ వేరియంట్స్ కూడా ఉన్నాయి. ఆరెంజ్ ఉంది, అలానే వైట్ అండ్ బ్లూ ఉంది, మా అలానే బ్లాక్ అండ్ మెటాలిక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది మనకు వన్ సిక్స్టీ వేరియంట్లో. చాలా బైక్స్ ఉన్నాయి. బుక్ చేసుకోవాలనుకుంటే మన కేటీఎం నెల్లూరు కేటీఎంకి అయితే వచ్చి బుక్ చేసుకోండి. టూ హండ్రెడ్ వేరియంట్స్ ఉన్నాయి, అలానే టూ ఫిఫ్టీ వేరియంట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇదైతే త్రీ నైంటీ, ఇది
ఏ నెంబర్కైనా కూడా మీరు పెట్టుకున్న నెంబర్ మంచి
త్రీ నైంటీ ఇది అమ్మా భారీగా ఉంది భయ్యా బండి అయితే ఘోరంగా. దీనికి కీ చూడండి ఎట్లా ఇచ్చారు, కీ కీ బాగుంది దీనికి, ఏదో బెండ్లీకి ఇచ్చినట్టు ఇచ్చారు కీ అయితే. దీనికి నచ్చింది ఇదే. డిస్ప్లే చూడండి ఎంత మంచిగా ఉందో, పెద్ద డిస్ప్లే, ఏదో మొబైల్ పెట్టినట్టుంది, బాగుంది. కానీ సూపర్ ఉంది. ఇవి ఈ బండికి అయితే ఇట్లా అటు ఇటు మూవ్ అవుతుంటే బాగుంటుంది. మనకి ఏది ట్వెల్వ్ ఫిఫ్టీ జిఎస్కి ఉంటాయి, లైట్ తిప్పంగానే చా ఇండికేషన్ ఆన్ చేయగానే జుమ్ అని లేస్తుంది భలేగా, బాగుంటుంది. సూపర్ ఉంది. ఎప్పుడు తీసుకుంటామేమో మనం ఇలాంటి బండ్లు. మనకి షోరూంలో అయితే ఈరోజు అయితే వర్క్ అయితే ఏం జరగట్లేదంట, లేకపోతే వాళ్ళకి ఒకసారి చూపించి మనకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ చూపించేవాళ్ళని. అలానే దీనికి స్టాండ్ కూడా బెండ్ అయిపోయింది బాగా, బండి ఇట్లా కిందకు వచ్చేసింది. మీకు చూస్తే అర్థం అర్థమై ఉండొచ్చు, బాగా స్టాండ్ కూడా ఇట్లా బాగా బెండ్ అయిపోయింది. ఇంకా దీనికి ఇంకో మేజర్ ప్రాబ్లం ఏమైందో తెలుసా? నేనైతే దీన్ని మీకు రిక్వెస్ట్గా చెప్తున్నాను, ఏంటంటే నేను తెలియక చైన్ ఎక్కడ పడితే అక్కడ టైట్ చేయించిన అనమాట. టైట్ చేయించడం వల్ల చైన్స్ ప్యాకెట్ మొత్తం పోయింది. ఇంకొక ఈజీగా ఒక ట్వంటీ థర్టీ థౌజండ్ వచ్చే చైన్స్ పాకెట్ పోయింది. మెయింటెనెన్స్ అంత బాగా చేసుకుంటూ వచ్చిన ఇప్పటికీ బండి తిరగడం థర్టీ థౌజండ్ వరకు తిరిగింది. మీరు చూసుకున్నట్టయితే టీత్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా ఇన్ చాలా ఉంది, దాదాపు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది ఇంకా టీత్. అంత మెయింటెనెన్స్ చేసుకుంటూ వచ్చిన. కాకపోతే ఏమైందంటే నేను ఎక్కడ పడితే అక్కడ బయట రైడ్స్కి వెళ్ళినప్పుడు బయట ఎక్కడ పడితే అక్కడ చేయించడం వల్ల వాళ్ళు డైమెన్షన్ బెటర్ కదా, దీనికి ఫైవ్ ఎంఎం సంథింగ్ పెడతారు ఇక్కడ డైమె దీనికి ఫ్రేమ్కి దీనికి అది కరెక్ట్గా పెట్టలేదు అనమాట. దానివల్ల చైన్స్ పాకెట్ మొత్తం పోయింది. ఒక సైడ్ అరిగింది, ఇంకో సైడ్ అరగలేదన్నమాట. సో ఇది కూడా మార్చాలి అండ్ నా రిక్వెస్ట్ అనమాట. మీకు ఎక్కడ పడితే అక్కడ చైన్ అయితే టైట్ చేయించకండి. మ్యాక్సిమం మ్యాక్సిమం వీలైతే మీరు షోరూంలో చేయడానికి ట్రై చేయండి. షోరూంలోనే చైన్ టైట్ చేయించడానికి ట్రై చేయండి మ్యాక్సిమం అయితే. కంపల్సరీ కూడా చేయించండి చైన్ షోరూంలోనే. ప్రాబ్లమ్స్ ఎట్లయితున్నాయంటే బయట చేపిస్తే, ఇప్పుడు బయట చేయించడం వల్ల ఇంత పెద్ద ప్రాబ్లం అనమాట. చైన్స్ పాకెట్ కూడా పోయింది. ఇప్పుడు నాకు డ్రైవ్ చేస్తుంటే వస్తుంది వేరియేషన్, లైక్ ఇట్లా వీలు ఇట్లా అదురుతున్నట్టు కొంచెం మంచిగా లేదనమాట. చూడాల, అది కూడా ప్రాబ్లం వచ్చేసింది. ఏం చేద్దాం తెలియక చేశాను. ఇక్కడ ఖమ్మం నెల్లూరు వచ్చినాకనే అడిగినా నేను అది కూడా. ఒకసారి రైడ్కి వెళ్తున్నా మొన్న రీసెంట్గానే ఒక one month two months back ఆ ఖమ్మంకి పర్సనల్గా రైడ్ వెళ్తున్నప్పుడు చైన్ టైట్ చేపిద్దామని ఇక్కడికి వచ్చా. ఇక్కడికి వస్తే అన్న చైన్స్ పాకెట్ పాడైపోయింది, మీరు బయట ఎక్కడన్నా చైన్ టైట్ చేయించారంటే, అన్న రైడ్కి వెళ్తున్నప్పుడు బేసిక్గా బయటనే చైన్ టైట్ చేపిస్తున్నానంటే చైన్స్ పాకెట్ ఒక సైడ్ అరిగిపోయింది, ఇంకో సైడ్ అరగలేదు బయట చేయించడం వల్ల. ఎందుకంటే ఈ బైకులకి ఏంటంటే ఒక ఫైవ్ ఎంఎం అని చెప్పేసి చైన్ టైట్ లూజ్ అనేది ఉంటుంది. మీరు అది బయట చేయించడం వల్ల స్కేల్ పెట్టి టైట్ చేయాలి దానికి, బయట చేపిస్తే అట్లా చేయరు కదా మీకు, అందుకని చైన్స్ ప్యాకెట్ పాడైపోయింది అని అంటే ఎంత అంటే నాలుగున్నర వెయ్యి చెప్పాడు చైన్స్ ప్యాకెట్. సాయిరామ్ సాయిరామ్ అయిపోయింది నా బతికిగా. అయితే ఇక ఈ టెన్ డేస్లో వచ్చేస్తుంది అది కూడా. వచ్చేసిన తర్వాత మనం అయితే డిస్ప్లేట్ అనేది పెట్టించేద్దాం. అదొక ప్రాబ్లం కూడా క్లారిఫై అయిపోతుంది. అబ్బా ప్రాబ్లం పని అయిపోతే అయిపోయింది నెల్లూరుకి వచ్చిన పని.
బాబా బాబా ఎగ్జాస్ట్ నోట్ ఏమన్నా ఏ ముహూర్తాన దీన్ని బిగించిండో కానీ మ్యాడ్ అసలు ఎగ్జాస్ట్ నోట్ అయితే వేరే అంటే వేరే అబ్బా ఎగ్జాస్ట్ నోట్. మనకు నెల్లూరుకు వచ్చిన పని అయితే అయిపోయింది. ఒక చిన్న పెరుకు పెరుక్కొని ఈ వీడియోని అయితే ఆపేద్దాము. దేవేంద్ర నాయన తొండ ఉన్నట్టున్నది రోడ్డు మీద. ఎగ్జాస్ట్ నోట్ మీకు ఎట్లా అనిపిస్తుందో ఏమో. కెమెరా వ్యూ అయితే అడ్జస్ట్ చేసుకోండి. థౌజండ్ వన్ జీరో ఎయిట్ జీరోలో రికార్డ్ అవుతుంది. ఆ ఫోన్లో వేసిన తర్వాత ఎడిట్ చేసేటప్పుడు కూడా తెలియదు ఇది ఎట్లా వస్తుంది ఏంటి అనేసి. ఈ వీడియో మంచిగా వచ్చింది అని అంటే ఇక మనకి లాభం వచ్చేంత వరకు దీంట్లోనే వీడియోస్ అనేవి తీస్తా. నాకు కూడా కొంచెం కొత్త కొత్తగా ఉంది. అప్పుడు దాదాపు ఒక మూడు నాలుగు నెలల తర్వాత వీడియో రికార్డ్ చేస్తుంటే కొంచెం ఏదో ఒక కొత్తగా ఫీల్ ఉందన్నమాట. అంటే ఏం మాట్లాడాలో తెలియట్లేదు. వామ్మో బండి పిచ్చ పిచ్చగా ఓవర్ హీట్ అయింది. ఏడొచ్చినాడు రా కూడా అన్న, ఇష్టం వచ్చినట్టు పోతున్నాడు.
ఓ వర్షం పడ్డదిడా. I hop చి హాప్ కదరా రే రే హాప్ కదరా, హోప్ రా. I hope you guys మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే వెంటనే please do like, share and subscribe and hit the bell icon. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. అప్పుడే మన వీడియో ఛానల్లో వీడియోస్ పెట్టగానే వెంటనే మీకు వచ్చేస్తాయి. See you next vlog. Bye.